బాహుబలి అండ్ బాహుబలి 2 ఈ రెండు సినిమాలు క్రియేట్ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు భయ్య. ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సునామీని క్రియేట్ చేశాయి. అయితే ఈ మధ్య మన టాలీవుడ్లో రీ రిలీజుల ట్రెండ్ నడుస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ఎస్ రాజమౌళి గారు బాహుబలి అండ్ బాహుబలి 2 ఈ రెండింటిని ఒకే సినిమాగా ఎడిట్ చేసి బాహుబలి ద ఎపిక్గా మలిచాడు. అయితే ఈ మూవీని రీ రిలీజ్ చేయడం కోసం ఎస్ఎస్ రాజమౌళి గారు, ప్రభాస్, రానా వీళ్ళందరూ కలిసి ప్రమోషన్స్ కూడా విపరీతంగా చేశారు. అయితే నిన్న గ్రాండ్గా వరల్డ్ వైడ్గా the Baahubali epic release అయింది. ఈ మూవీ రెస్పాన్స్ మామూలుగా లేదు భయ్య. ఒక రీ రిలీజ్ మూవీకి ఇంతటి హవా ఎప్పుడు చూడలేదు. అయితే ఆ రేంజ్లోనే డే వన్ కలెక్షన్స్ని క్రియేట్ చేసింది భయ్య. ఈ మూవీ డే వన్ వచ్చేసి అక్షరాల 25 కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ని సెట్ చేసి పెట్టింది. దీనితో రీ రిలీజ్ పేరు మీద ఉన్న అన్ని రికార్డ్స్ చెల్లా చెదురైపోయాయి. వీకెండ్లో టోటల్గా 50 కోట్ల దాకా కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. మరి ఈ మూవీ రికార్డ్ని ఏ మూవీ బ్రేక్ చేస్తుందో కింద కామెంట్లో చెప్పండి.